అందరికీ నమస్కారం. మనందరికీ ఈజిప్టులోని గ్రేట్ పిరమిడ్, స్ఫింక్స్ గురించి తెలుసు కదా? కాని ఒక్కసారి ఆలోచించండి, అవి కేవలం రాతి కట్టడాలు, పురాతన సమాధులు కాకపోతే అవి ఏకంగా విశ్వంతో మాట్లాడే ద్వారాలైతే ఎలా ఉంటుంది? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా మనం చూస్తున్న ఈ మూల గ్రంథం చెప్పేది అదే. పదండి, ఈ అద్భుతమైన ఆలోచన లోతుల్లోకి వెళదాం.
అసలు పాయింట్ ఇదే. ఈ గ్రేట్ పిరమిడ్, స్ఫింక్స్ ఇవి కేవలం చారిత్రక చిహ్నాలేనా, లేక ఇప్పటికీ యాక్టివ్గా పనిచేస్తున్న కాస్మిక్ పోర్టల్స్ అంటారా? అంటే విశ్వంతో మనల్ని కనెక్ట్ చేసేవి అన్నమాట. మనం పరిశీలిస్తున్న ఈ టెక్స్ట్ మొత్తం ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతోంది.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఈ టెక్స్ట్ ఏం చెబుతోందంటే, స్ఫింక్స్ అనేది మనం అనుకుంటున్నట్టు కేవలం ఒక పెద్ద విగ్రహం కాదట. అదొక కాస్మిక్ యాంటెనా లాంటిది. సిరియస్, ఓరియన్ లాంటి ఎన్నో నక్షత్రాల నుండి, గ్రహాల నుండి సమాచారాన్ని నేరుగా అందుకునే ఒక పోర్టల్ అని దీని సారాంశం.
అయితే ఇవి రెండూ విడివిడిగా పనిచేయవు. ఇదొక టీం వర్క్ లాంటిది. ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటాయి. గ్రేట్ పిరమిడేమో ఒక ట్రాన్స్మిటర్ లాగా భూమి లోపలి శక్తిని పైకి సిరియస్, ఓరియన్ వైపు పంపిస్తుంది. ఇక స్ఫింక్స్ ఒక రిసీవర్ అన్నమాట. ఆ నక్షత్రాల నుంచి వచ్చే జ్ఞానాన్ని, సమాచారాన్ని కిందికి అంటే భూమిలోకి తీసుకుంటుంది. ఒకటి పంపిస్తే ఇంకొకటి తీసుకుంటుంది.
సరే, ఈ ట్రాన్స్మిటర్, రిసీవర్ కలిసి ఎలా పనిచేస్తాయి? వాటి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? ఆ సిస్టమ్నే ఈ text the eternal loop of wisdom అంటోంది. అంటే జ్ఞానం యొక్క ఒక శాశ్వతమైన వలయమనమాట. దాని గురించి ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన కాన్సెప్ట్ ఫిగర్ ఆఫ్ 8, అంటే 8 ఆకారం. ఊహించుకోండి, నక్షత్రాల నుంచి జ్ఞానం స్ఫింక్స్ ద్వారా భూమి లోపలకొస్తుంది. అక్కడ్నుంచి మళ్ళీ పిరమిడ్ ద్వారా పైకి నక్షత్రాలకు వెళ్తుంది. ఇది ఆగకుండా అలా జరుగుతూనే ఉంటుంది. ఒక ఇన్ఫినిటీ సింబల్ లాగా, ఒక ఎండ్లెస్ లూప్ అనమాట.
మరి ఈ లూప్ అంతా ఎందుకు? ఈ జ్ఞాన ప్రవాహం ఎక్కడికి వెళ్తోంది? సమాధానం ఆకాశిక్ రికార్డ్స్. ఈ పదం వినే ఉంటారు. ఈ టెక్స్ట్ ప్రకారం ఇది మొత్తం విశ్వం యొక్క జ్ఞానాన్ని దాచిన ఒక మహాగ్రంథాలయం లాంటిది. మరి లైబ్రరీ ఎక్కడుందో తెలుసా? హాలో ఎర్త్ లోపద, అంటే భూమి మధ్యభాగంలో ఉందని ఈ మూలం చెబుతోంది. చాలా ఆసక్తికరంగా ఉంది కదూ?
సరే, ఈ కాస్మిక్ సర్క్యూట్లోకి ఎంటర్ అవ్వాలంటే కొన్ని కీజ్ కావాలి. ఈ టెక్స్ట్ వాటిని ఎనర్జెటిక్ సిగ్నేచర్స్ అంటోంది. అందులో మొదటిది మనం ఆ ఫిగర్ ఆఫ్ 8తో కనెక్ట్ అవ్వాలనే బలమైన సంకల్పం. దాంతోపాటు పిరమిడ్ నుంచి వచ్చే ఒక రకమైన హమ్మింగ్ సౌండ్ వినపడుతుందట. ఇంకా ఒక ప్రత్యేకమైన క్రిమ్సన్ రెడ్ అంటే ముదురు ఎరుపు రంగు కూడా కనిపిస్తుందట. ఈ మూడు కలిస్తే ఆ కనెక్షన్ ఏర్పడుతుంది.
ఇప్పటిదాకా థియరీ అంతా విన్నాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్స్లోకి వెళ్దాం. అంటే ఈ ఆకాషిక్ రికార్డ్స్ని యాక్సెస్ చేయడం ఎలా? దీనికోసం ఈ మూలం ఒక విజువలైజేషన్ టెక్నిక్ ఇచ్చింది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి.
ఓకే, ఈ విజువలైజేషన్ మొదలుపెట్టే ముందు కొంచెం ప్రిపరేషన్ అవసరం. ఫస్ట్, ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ప్రశాంతమైన చోటు చూసుకోవాలి. ఒక కొవ్వొత్తి వెలిగిస్తే ఇంకా మంచిది. కళ్ళు మూసుకుని బాగా రిలాక్స్ అవ్వండి. ఆ తర్వాత భూమితో కనెక్ట్ అవుతున్నట్టు ఫీల్ అవ్వాలి. దాన్ని గ్రౌండింగ్ అంటాం. ఫైనల్గా ప్రొటెక్షన్ కోసం మన చుట్టూ ఆర్చేంజల్ మైకెల్ నీలిరంగు వస్త్రం కప్పియున్నట్టు ఊహించుకోవాలి.
ఇప్పుడు అసలు ప్రయాణం మొదలవుతుంది. మనసులోనే మనం ఇందాక చెప్పుకున్న ఫిగర్ ఆఫ్ ఎయిట్ దారిలో ప్రయాణించాలి. స్ఫింక్స్ దగ్గర ఒక దైవిక శక్తిని ఫీలవ్వాలి. అక్కడ నుంచి ఒక టన్నెల్ ద్వారా హాలో ఎర్త్ లోపలున్న పిరమిడ్కి వెళ్ళాలి. ఆ తర్వాత చాలా గౌరవంగా ఆ గొప్ప లైబ్రరీలోకి అడుగుపెట్టాలి.
లైబ్రరీ లోపలికి వెళ్ళాక ఈ ప్రాసెస్లో చాలా ముఖ్యమైన ఘట్టం వస్తుంది. అక్కడొక మాస్టర్ కనిపిస్తారు. ఆయన దగ్గరికి వెళ్ళి సమాచారం అడగాలి. అప్పుడు ఆయన ఒక స్పెషల్ క్వార్ట్జ్ క్రిస్టల్ను ఇస్తారు. దాన్ని అందుకున్న వెంటనే మనకు కావలసిన సమాచారం ఒక డౌన్లోడ్లాగా మన మైండ్లోకొస్తుందట. అంతా అయిపోయాక ఆ క్రిస్టల్ను thanks చెప్పి తిరిగి ఇచ్చేయాలి. మళ్ళీ వచ్చిన దారిలోనే వెనక్కి వచ్చేసి నెమ్మదిగా కళ్ళు తెరవాలి.
అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ విజువలైజేషన్ చేసిన వెంటనే అన్నీ తెలిసిపోకపోవచ్చు. ఈ టెక్స్ట్ చెప్పేదేంటంటే ఆ డౌన్లోడైన సమాచారం రాబోయే కొన్ని గంటల్లోనో కొన్ని రోజుల్లోనో నెమ్మదిగా మనకు అర్థమవడం మొదలవుతుందట. సడన్గా ఏదైనా కొత్త ఆలోచన రావడం లేదా ఒక విషయం క్లియర్గా అర్థమవడం జరగచ్చు.
ఒకవేళ ఇంత పెద్ద విజువలైజేషన్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే కంగారుపడాల్సిన పనిలేదు. ఇదే జ్ఞానాన్ని పొందడానికి ఈ టెక్స్ట్లోనే ఇంకో సింపుల్ మెథడ్ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా అంటే చాలా సింపుల్. నేలమీద ఒక 8 ఆకారాన్ని గీసి దానిమీద నడవాలి. లేదా ఒక పేపర్ మీద గీసి దానిమీద వేలుతో ట్రేస్ చేసినా చాలు. కానీ ఇక్కడ చాలా ముఖ్యమైనది మన ఇంటెన్షన్, అంటే మన సంకల్పం. సిరియస్ ఓరియన్ల నుంచి వచ్చే జ్ఞానం అందరి మంచికి ఉపయోగపడాలి అనే బలమైన సంకల్పంతో దీన్ని చెయ్యాలి.
మొత్తానికి ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఈ టెక్స్ట్ చెబుతున్నట్టు నిజంగా ఈ పురాతన కట్టడాల్లో, ఈ కాస్మిక్ లూప్లో మనకోసం ఏదైనా జ్ఞానం వేచి ఉందా? ఒకవేళ ఉంటే అది ఎలాంటి జ్ఞానం? అది మన వ్యక్తిగత జీవితానికి సంబంధించిందా, లేక మొత్తం విశ్వరహస్యాలకు సంబంధించిందా? బహుశా ఆ సమాధానం వెతకడం మన చేతుల్లోనే ఉందేమో.